అంతకుముందు జగన్ 2000 రూపాయలు అని చెప్పి 3000 చేస్తాను, 5 ఏళ్ళు పెంచినాడు. మేము ఒకటేసారి పెంచినాం. ఇంట్లో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉన్నారా? ఏం డబ్బు కొనేదే? డిగ్రీ పడదు, డిగ్రీ కాదు. నీకు గ్యాస్ ఉచిత సిలిండరు, ఆగస్టు నుంచి బస్సులో ఉచిత ప్రయాణం. చంద్రబాబుకు మద్దతు తెలిపితే ఇవన్నీ కొనసాగుతాయి పథకాలు. చంద్రబాబు నాయుడుకు మద్దతు చెప్పండి, తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తు ఓటేయండి.
వస్తుంది మా 10వ తరగతి కూడా.
అది పాస్ అయినాడా? పెద్దోళ్ళు చదువుతున్నారు, పెన్షన్ వస్తుందా?
ఎంత వస్తుందమ్మా? అప్పుడు ఎంత ఉన్నదమ్మా?
గ్యాసు,
3, 6. అప్పుడు 4 ఉన్నాయి, ఇప్పుడు 6 వచ్చింది.
రేపు ఆగస్టు 15 నుంచి ఉచితంగా ప్రయాణం. నువ్వు ఎక్కడికి పోయినా కూడా డబ్బులు అనగాలి. ఇది ఆధార్ కార్డు దగ్గర పెట్టుకోని పోవాలి.
అయ్యో సార్.
అన్ని పథకాలు వచ్చినాయా తల్లి?
రామ్మా, పోదురామ్మా.
నువ్వు తల్లికి వందనం, పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి తల్లికి వందనం పనేది కదా. మీకు ఎవరికైనా పనేదే? పెన్షన్ వస్తుంది ముసలి ఇంట్లో ముసలి ఉన్నారా? పెన్షన్ వస్తుంది, 3000 4000 చేసినాము. గ్యాస్ వచ్చింటుంది. ఆగస్టు నుంచి ఉచిత బస్సు మహిళలకు ఎక్కడికి పోయినా కూడా మీరు సౌకర్యం. మనం ఒకటో తరగతి పైన ఉండాలి. మీ అందరికీ సౌకర్యాన్ని కావాలంటే చంద్రబాబు నాయుడికి మద్దతు తెలపాలి మీరు. ఇప్పుడు ఎలక్షన్స్ అన్నీ ఏం లేవు మా తల్లి.
చంద్రబాబు మద్దతు తెలపండి.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత ప్రజల్లోకి ఏం పథకాలు ఎట్లా అందుతున్నాయి అనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకునేందుకు వీధి వీధి ఇల్లు ఇల్లు కూడా తిరుగుతున్నాము. తిరిగిన చోట ఎక్కడా కూడా అసంతృప్తి అనేది లేదు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే చాలా బాగుంది అని చెప్తున్నారు ఇప్పుడు ప్రజలు. గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి, తర్వాత తల్లికి వందనం వస్తూ ఉంది, తర్వాత డెవలప్మెంట్స్ కూడా బాగున్నాయి, పల్లెల రోడ్లు కూడా బాగున్నాయి, బాగా చేస్తున్నారు. అంతకుముందు గుంతలు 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 ఉండేటువంటి రోడ్లన్నీ కూడా ఇప్పుడు బాగా చాలా ఈజీగా ప్రయాణం జరుగుతుందని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మా సూపర్ 6 పథకాలలో ఇప్పుడు ఈ సంవత్సరంలో కొన్ని పథకాలు ఇచ్చినా నెక్స్ట్ సంవత్సరంలో కూడా సూపర్ 6 పథకాలని కూడా పూర్తి చేసి ప్రజల యొక్క మన్ననలు తప్పనిసరిగా పొందుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పథకాలు సరిగ్గా ప్రజలకు అందుతున్నాయా లేదా, తొలి అడుగు పూర్తయింది. తొలి అడుగు పూర్తయిన తర్వాత ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, కొంత సమీక్ష చేసుకున్నానికి మళ్ళీ జనం లేకమని చెప్పి చంద్రబాబు ఆదేశం ప్రకారము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమైన మేమందరం ఇంటింటికి వచ్చి ప్రభుత్వ పథకాలు ఏ మేరకు అందుతున్నాయి, ఏం కథ అని విచారించుకునే దానికోసం వచ్చాము. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి, పెన్షన్స్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు వచ్చింది, దీపం పథకం సిలిండర్లు వస్తూ ఉన్నాయి. రేపు ఆగస్ట్ నుంచి ఉచిత బస్సు వస్తుంది, ప్లస్ రైతులకు రైతు భరోసా కూడా అందుతూ ఉన్నది. కాబట్టి వీటన్నిటి తల్లికి వందనం, పిల్లలకు పెన్షన్స్ అందుతూ ఉన్నాయి. ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం పట్ల ప్రజలందరూ కూడా అందరూ మంచి ఆనందం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం కొనసాగాలని వారు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి వీలైన కాడికి ఇంకా అక్కడక్కడ లోపాలుంటే మేము వచ్చినప్పుడు మేము ఇంటింటి దగ్గర కనుక్కున్నప్పుడు ఈ పథకాలు ఎక్కడెక్కడ ఎవరికైనా లోపాలు ఉంటే, ఎవరికైనా అందుబాటు రాని వాళ్ళకు ఉంటే అవి కూడా మేము నోట్ చేసుకొని వచ్చే మళ్ళీ అంటే కొంతమందికి కార్డులు లేవని చెప్పి రకరకాల కారణాలతో ఉన్నాయి. మళ్ళీ వాళ్ళకి ఆ పెన్షన్స్ వచ్చేదానికి కానీ ఆ పథకాలు అందేదానికి చేరువయ్యేదానికి మేము మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. Thank you.
మిత్రులకు నమస్కారం. ఈరోజు తొలి అడుగు సందర్భంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గౌరవనీయులు కొండారెడ్డి అన్న గారు ఈరోజు రావడం, అలాగే రాఘవరెడ్డి అన్న గారు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ యొక్క ప్రోగ్రాం ఒక సంవత్సరంలో ఏం సాధించినాం, ప్రజల్లో ఎట్లా ఉంది పరిపాలన అనేది తెలుసుకునేందుకే ఈ యొక్క ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క వీధిలో తిరుగుతున్నాం. అదే సందర్భంగా ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ వివేకానంద నగర్కు రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో కూడా మేము అడుగుతున్నాం, మీకు తల్లికి వందనం పిల్లలకు పడిందా, డబ్బులు పడుతున్నాయండి. ఒక్కొక్కరు కూడా ఇద్దరికి ముగ్గురికి పడినాయని చెప్తున్నారు. ఎవరున్నా ఆడాడ ఎవరైనా పడకుంటే కనుక మళ్ళీ అప్లై చేశారంట, మళ్ళీ తొందరలోనే పడతాయని చెప్పినారు. ఖచ్చితంగా ఇంటింట్లో కూడా 3000 నుండి 4000 పింఛన్ వచ్చేదానికి చాలా సంతోషపడుతున్నారు. అలాగే రాబో రోజుల్లో కూడా తొందరలోనే మహిళలకు ఉచిత ప్రయాణం, బస్సు ప్రయాణం కూడా తొందరలోనే వస్తుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్క ఇంటికి మాకు గ్యాస్ సిలిండర్ ఒకటి వచ్చింది అని చెప్తున్నారు. ఈ గవర్నమెంట్ మీద, ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సంతోషం వ్యక్తం పరుస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా, ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రజలు ఏమన్నా సమస్యలు
చూశారు కదా, మీరు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. ఎక్కడే కానీ ప్రజలు బాగుంది, బాగా పథకాలు వస్తున్నాయని చెప్తూనే ఉన్నారు. మాకు అది లేదు, ఏమీ లేదు, మాకు పింఛన్లు రాలేదు అనేవాళ్ళు ఎవరు కూడా అడగలేదు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో చెప్పినటువంటి పథకాలలో భాగంగా కొన్ని వచ్చాయి. అవి మాకు అందరికీ చాలా అందుతున్నాయి, అందినాయి అనేది ప్రతి ఒక్కరు సంతోషం వెల్లబుచ్చుతున్నారు.
సమస్యలు అనేవి జనరల్గా
ఎవరికొకరికి ఇద్దరికి పడలేదు, అది మళ్ళీ అప్లై చేశారు. అది కూడా తొందరలో పడుతుందని చెప్పి కూడా మాకు ఉన్నటువంటి అధికారుల ద్వారా అయితేనేమి, మా నాయకుల ద్వారా అయితేనే తెలియజేసినారు. వాళ్ళు అప్లై చేసినారు, తొందరలోనే పడుతుంది.
మేము ఫాలో అప్ కూడా చేస్తాం సార్, ఎక్కడెక్కడ నోట్ చేసినాము.
అది వాళ్ళు నోట్ చేసుకుంటున్నాము. ఏ విధిలో ఏ ఏ ఇంట్లో పడలేదు, ఎవరికి పడలేదు అని చెప్పి నోట్ చేసుకుని ఒక నోట్ బుక్లో కొండారెడ్డి ఆధ్వర్యంలో నోట్బుక్లో నోట్ చేసుకొని వారికి మళ్ళీ రెక్టిఫై చేస్తాం. మళ్ళీ రేపు మన్నాడు ఏమైంది, ఏం కథ అనేది చేస్తాం. ఎక్కడైనా లైట్లు వెలగలేదు, నీళ్లు రాలేదన్నా కూడా మేము అన్ని అడిగి తెలుసుకుంటున్నాం. ఏమైనా సమస్యలు ఉంటే ఒక నోట్ పుస్తకంలో రాసుకుని దాన్ని రెక్టిఫై చేసేదానికి మేము సాయశక్తులు కృషి చేస్తాం. మీ ద్వారా తెలియజేస్తాం.